Hello అండి. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను చేసే ప్రతి వంట కూడా బిగినర్స్‌కి మాత్రమే, వంట వచ్చిన వాళ్ళకైతే కాదు. Because ఈ వంటలన్నీ వంట వచ్చిన వాళ్ళకి వస్తాయి కాబట్టి. ఈరోజు నేను పొట్లకాయతో మీకు 3 వెరైటీస్ చేసి చూపెడదాం అనుకుంటున్నాను అనమాట. అంటే విడివిడిగా చేయొచ్చు కానీ ఎందుకు దానికి సపరేట్ సపరేట్ వీడియో అని ఒకే వీడియోలో అంటే ఒకేసారి నేను 3 వెరైటీస్ చేసి చూపెట్టేస్తున్నాను అనమాట. సో పొట్లకాయతో ఫస్ట్ అయితే పెరుగు పచ్చడి చేసి చూపెడతాను. తర్వాత పొట్లకాయ కొబ్బరి కూర అండ్ పొట్లకాయ కూర సింపుల్ వేలో చూపెడదాం అనుకుంటున్నాను అనమాట. ముందుగా మనం తెచ్చుకున్న పొట్లకాయల్ని ఇలా హాఫ్ కట్ చేసుకొని కూడా మనము వండుకోవచ్చు, లేదంటే పిక్కలు తీసేస్తారు చాలామంది, అట్లా కూడా చేసుకోవచ్చు. బట్ పిక్కలు ఉంచుకుంటే చాలా చాలా బాగుంటుంది. లేదు అంటే యాజ్ it is పొట్లకాయని పొట్లకాయలాగే సర్కిల్స్, రౌండ్ సర్కిల్స్ ఉంటాయి కదా, అట్లా కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కొంచెం అంటే కొంచెం నీళ్ళే, ఎక్కువ నీళ్ళు వేయొద్దు. Because ఆ నీళ్ళు తర్వాత మనం ఎందులోనూ యూస్ చేయమన్నమాట. కావాలనుకుంటే పెరుగులో కలిపేసుకోవచ్చు కానీ అంత టేస్ట్ ఉండదు. అంటే ఈ మొత్తం ఈ రసం అంతా చేదంతా పోతుంది కదా దాంట్లోకి అది. లేదు అది కూడా పోకూడదు అనుకుంటే మీరు చక్కగా ఆ నీళ్ళని పెరుగులో కలిపేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనము కుక్కర్ అయితే ఖచ్చితంగా పెట్టకూడదండి, గిన్నెలోనే పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంటే చాలు, బాయిల్ అయిపోతుంది. ఇంతలోపు మనం అది బాయిల్ అయ్యేలోపు ఈ పెరుగులోకి, అదే పెరుగు పచ్చడిలోకి పెరుగు ప్రిపేర్ చేసుకుందాము. యూజువల్గా ఏంటి అంటే ఈ పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా పోపులో వేసుకోవచ్చు, బట్ కొంచెం పచ్చివి వేసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే పచ్చిమిరపకాయలు టేస్ట్ నచ్చే వాళ్ళకి బాగుంటుంది. ముందుగా మంచిగా నానుతుంది కదా పెరుగులో, దానివల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం పసుపు అందులో ఆల్రెడీ వేసాము, నేను వాటర్ యూజ్ చేయను అనమాట, అందుకనే నేను మళ్ళీ ఇక్కడ పసుపు వేస్తున్నాను. వాటర్ యూజ్ చేసేటట్టయితే మళ్ళీ పసుపు వేయొద్దు, ఉప్పు కూడా వేయొద్దు. నేను ఆ రెండు యూజ్ చేయను కాబట్టి డ్రైన్ చేసేస్తాను, అందుకనే నేను మళ్ళీ పసుపు ఉప్పు వేస్తున్నాను అనమాట. కొంచెం అంటే కొంచెము మెంతు పొడి వేసుకోండి. మెంతులు నాకు వేయించినా కూడా నచ్చుతాయి, కానీ చాలామందికి వేయించిన మెంతులు అయితే నోటికి తగులుతున్నప్పుడు కొంచెం చేదుగా వస్తుంది కాబట్టి ఆ ఫ్లేవర్ నచ్చదనమాట. అందుకని నేను మెంతు పొడే సజెస్ట్ చేస్తాను. దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని శుభ్రంగా విస్క్ చేసేసుకోవాలి, మంచిగా కబ్బంతో చిలికేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు లస్సీకి ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. సో ఇప్పుడు ఏదైతే బాయిల్ అయిపోయిందనమాట, ఇది కట్టేసేయాలి. కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పెరుగు పచ్చడిలోకి పోపు ఎట్లా చేసుకోవాలో చూద్దాము. యూజువల్గా పులిహోర పోపు ఐడియా ఉంటుంది మీ అందరికీ. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు. ఇది బేసిక్ అనమాట. సో లేదు అంటే డైరెక్ట్గా కూడా ఇలాంటి పోపులు దొరుకుతాయి. జస్ట్ ఎక్సెప్ట్ ఎండుమిరపకాయలు అన్నీ కలిపిన పోపు సామాన్లు ప్యాకెట్ కూడా దొరుకుతాయి షాప్లో, అది తెచ్చేసుకోవచ్చు. ఇవన్నీ వేయడం మనకి మర్చిపోతాం అనుకుంటే. సో అవి వేసేసుకొని ఎండుమిరపకాయ వేసేసుకొని చక్కగా మిగిలిపోయిన పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా మనం అందులో వేయగా ఆ కొన్ని, అండ్ కొంచెం అందులో వేసినగా మిగిలిపోయిన కరివేపాకులు కూడా వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని ఇంగువ వేసేసుకోవాలన్నమాట. ఈ ఇంగువ ఫస్ట్ ఆయిల్ వేసిన వెంటనే కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మధ్యలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా అప్పుడైనా వేసుకోవచ్చు. బేసిక్గా ఇంగువ అనేది ఆయిల్లోనే వేయాలన్నమాట. లిక్విడ్లో అయితే పులుసులు అట్లా అయితే లిక్విడ్లో కూడా వేసుకోవచ్చు అనమాట.
అండ్ తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత మనం అదే ఉడకపెట్టుకున్నాం కదా, దానిని మనము జల్లెడతో కానీ లేదంటే గరిటతో కానీ పక్కకంతా తీసేసి వేసేసుకోవాలి. కొంచెం వాటర్ వస్తుంది దానికి, it's okay. కొంచెం హైలో పెట్టుకున్నామంటే ఆ వాటర్ డ్రైన్ అయిపోద్ది. కొంచెం నీళ్ళున్నా కూడా పెద్ద ప్రాబ్లం కాదు. సో అది వేసేసుకున్న తర్వాత కట్టేసుకోవాలి స్టవ్. ఎక్కువ వేయించకూడదు because already అవి ఉడికిపోయాయి కాబట్టి. సో అవి బాగా చల్లారిన తర్వాత, బాగా చల్లారాలన్నమాట, వేడి వేడిగా అయితే వేయకూడదు. కొంచెం వేడి ఉన్నా పర్వాలేదు, because మనం ఇప్పుడు పెరుగు అవి ఫ్రిడ్జ్లోంచి తీస్తాం కాబట్టి అది ప్రాబ్లం లేదు. బట్ మరీ టూ మచ్ వేడైతే వేసుకోవద్దు, పెరుగు విరిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ పొట్లకాయతో చేసుకున్న వేపుడంతా తీసుకొని వచ్చి పెరుగులో మిక్స్ చేసేసుకొని ముందుగా పక్కన పెట్టుకున్న కొత్తిమీర మంచిగా గార్నిష్ చేసుకొని కలిపేసుకోవాలన్నమాట. అంతేనండి, పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది యాక్చువల్గా మార్నింగ్ చేసేసుకొని మధ్యాహ్నం తింటే చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తినే కన్నా ఒక 4 అవర్స్ కానీ 6 అవర్స్ కానీ పక్కన పెట్టింది తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి పొట్లకాయ కొబ్బరికాయ కూర అనమాట. ఇది అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ పెరుగు పచ్చడి, కొబ్బరికాయ కూర, పొట్లకాయ అండ్ ఈ రెండు కూడా తినొచ్చు అనమాట. కాకపోతే ఒకే రోజు పొట్లకాయ తినడం ఎందుకు అని చాలామంది ఫీల్ అవుతారు కదా, అందుకని. బట్ పొట్లకాయ ఉంటే మాత్రం మస్ట్ తెచ్చుకోండి. పొట్లకాయ చాలా చాలా హెల్దీ అనమాట. పెరుగు పచ్చడి నచ్చిన వాళ్ళు చక్కగా పొట్లకాయ పెరుగు పచ్చడి తినేయచ్చు. లేదు అనుకుంటే ఇలా కొబ్బరి పొట్లకాయ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా కొబ్బరి కూడా చాలా కష్టం అనుకుంటే జస్ట్ ఇప్పుడు నేను వేయిస్తున్న ఏదైతే పోపు చెప్తానో ఆ పోపులోనే పొట్లకాయ వేసేసి డైరెక్ట్గా చక్కగా కరివేపాకు వేసేసుకొని దింపేసుకోవడమే అనమాట. ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయి ఉన్నాయి కాబట్టి ప్రతిసారి పొట్లకాయ మాత్రం ఖచ్చితంగా బాయిల్ అవ్వాలన్నమాట. ఒకేసారి బాయిల్ చేస్తాను కాబట్టి నేను బాయిల్ చేయడం చూపెట్టట్లేదు. ఇప్పుడు పొట్లకాయ కొబ్బరికాయ కూర ఎలాగో చూద్దాము. కడాయిలో ఆయిల్ వేసుకొని చక్కగా జీలకర్ర పప్పులు కూడా వేసుకోవచ్చండి, బట్ నేను వేయట్లేదు. పప్పులు వేస్తే చాలా బాగుంటుంది. అండ్ జీలకర్ర తర్వాత ఎండుమిరపకాయ కూడా మీ ఇష్టము, వేసుకున్నా వేసుకోకపోయినా. కాకపోతే ఏంటంటే పచ్చిమిరపకాయలు అయితే ఖచ్చితంగా వేయొద్దు ఇష్టం లేని వాళ్ళకి. ఇష్టం ఉంటే మాత్రం పచ్చిమిరపకాయ వేస్తే చాలా చాలా బాగుంటుంది. Because ఇది గ్రీన్ కర్రీ కదా, గ్రీన్ గ్రీన్ పచ్చిమిరపకాయ కలిసిపోతాయని చాలామంది ఇరిటేట్ అవుతారనమాట. అందుకని ఐదర్ పచ్చిమిరపకాయ వేసుకోండి, లేదంటే ఎండుమిరపకాయ వేసుకోండి. లేదు నచ్చుతుంది, కారం నచ్చుతుంది, పచ్చిమిరపకాయ ఇష్టం అనుకుంటే నాలా రెండు వేసుకోండి, నో ఇష్యూస్. చక్కగా ఇట్లా అన్నీ వేగిపోయిన తర్వాత మన కొబ్బరికాయ చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. వేసేసుకొని ఆ పొడిని చక్కగా ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని బాగా వేయించిన తర్వాత కొంచెం మంచిగా వేగాలన్నమాట. ఎక్కువ టైం అయితే పట్టదు. వేసిన వెంటనే అది వేగిపోతుంది తొందరగానే, ఎందుకంటే మనం ఏం వాటర్ అది వేయం కాబట్టి. ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, దీనికి ఆయిల్ పడుతుంది. బట్ నాకేంటంటే అంత ఎక్కువ ఆయిల్ నచ్చదు అనమాట. అంటే పైకి ఆయిల్ తేలితే నాకు అస్సలు నచ్చదు కూర.
అందుకని నేను కొంచెం ఆయిలే వేస్తాను. జస్ట్ పోపులు వేగడానికి మాత్రమే ఆయిల్ వేస్తాను. కొంచెం ఉప్పు అంతా వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా వేయించేసుకోండి. ఇంకా కొంచెం సిమ్లోనే పెట్టుకో చేసుకోండి ఇదంతా. వేగిన తర్వాత మనకి కరివేపాకు కొంచెం వేసుకుంటే అదేంటి అంటే ప్రతి దాంట్లో నేను కరివేపాకు వేస్తాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. బట్ కరివేపాకు చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. అందుకని నేను యూజువల్గా ఎక్కువగా కరివేపాకు యూస్ చేస్తాను. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం మంచిగా వేయించేసుకొని అప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని కూడా వాటర్ లేకుండా వేసుకోండి. ఇందులో అస్సలు వాటర్ ఉండకూడదు. పెరుగు పచ్చడిలో కొంచెం వాటర్ ఉన్నా బాగుంటుంది, కానీ ఇందులో మనం ఏంటంటే ఫ్రై చేస్తున్నాం కాబట్టి అస్సలు వాటర్ ఉండకూడదు. వాటర్ ఉంది అంటే అది మొత్తం వాటర్ అయిపోయి బాగా ఎక్కువ ఉడికిపోతుంది అనమాట. దానివల్ల మనకి ఆ టెక్స్చర్ నచ్చదు అండ్ టేస్ట్ కూడా మనకి క్రంచీగా రాదనమాట. అందుకని సో వాటర్ లేకుండా మంచిగా డ్రైన్ చేసుకొని ఆ పొట్లకాయ మాత్రమే వేసుకోండి. Because already ఎంత డ్రైన్ చేసినా పొట్లకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ గురించి అంత వరీ అవ్వాల్సిన అవసరం లేదనమాట. అలా మొత్తం వేగిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ అంతా స్టవ్ పైన ఉంచండి. ఎందుకంటే స్టవ్ కట్టేసే ముందు ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచండి. కట్టేసే ముందు చక్కగా మూత తీసేసి కలిపేసి వెంటనే స్టవ్ కట్టేయండి. అంతేనండి, మన కొబ్బరికాయ పొట్లకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు నార్మల్ పొట్లకాయ కూర ఎట్లా చేయాలి అంటే సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. మనం కొబ్బరి పొట్లకాయకి ఏం యూజ్ చేసామో అవే ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ కూడా అదే. కాకపోతే జస్ట్ కొబ్బరి వేయమంతే. అందుకనే నేను మళ్ళీ ఆ ప్రాసెస్ రిపీట్ చేయడం ఎందుకు అని చెప్పి నేను మీకు ఇట్లా చెప్పేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.